ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల న్యాయమైన హక్కు DA, పశ్చిమ బెంగాల్ హైకోర్టు తీర్పు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నటువంటి వార్త. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి అలాగే పెన్షన్కు సంబంధించి గతంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హైకోర్టు చాలా కీలకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA కోరే హక్కు లేదంటూ రాష్ట్ర పరిపాలన ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలను హైకోర్టు పక్కన పెట్టింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించే కరువు భత్యం రేట్లకు అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు DA points నిర్ణయిస్తారని డివిజన్ బెంచ్ స్పష్టం చేయడం జరిగింది. సో DA అన్నది వేతనంలో భాగమే కాకుండా ఉద్యోగికి న్యాయపరమైనటువంటి సంక్రమించే హక్కుగా స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి అంటే ఇప్పుడున్నటువంటి ఉద్యోగులు ప్రభుత్వాన్ని గత 3 సంవత్సరాలుగా రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వంపై గౌరవంతో, ప్రభుత్వంపై నమ్మకంతో, ఇస్తారనే ఒక నమ్మకంతో వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక ఏది లేని పరిస్థితుల్లో కోర్టుకు పోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవ్వాల్సింది ప్రభుత్వమే కాబట్టి న్యాయంగా ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి, న్యాయంగా వారికి ఇవ్వాల్సినటువంటి DAను వెంటనే ఇచ్చి వారి యొక్క బాధలను, వారి యొక్క కడుపు కోతను మీరు అరికట్టాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని. సో తప్పకుండా వెంటనే వీరికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.